Friends, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ప్రజలకు ప్రమాదం, వెంటనే ఇలా చేయండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలకు గంట మోగిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే 2 లేదా 3 రోజులలో ఎడతెరపని కుండా కురుస్తున్న వర్షాల ద్వారా యూపీలో దాదాపు 50 మంది వరకు మరణించారు. తెలంగాణలో కూడా వడగాలులు, వడదెబ్బలు, వర్షాలకు మృతుల సంఖ్య కూడా ఉన్నట్లు తెలుస్తుంది. కేరళకు ఋతుపవనాలు అత్యంత త్వరితగతంగా వచ్చేసాయి. 3 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా నమోదవుతున్నాయి. హైదరాబాద్, ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ అనగా ఆదిలాబాద్, కామారెడ్డి, నిజామాబాద్, కరీంనగర్, జగిత్యాల, కుమరంభీం, ఆసిఫాబాద్ లాంటి ఉత్తర తెలంగాణలో, నల్గొండ, భువనగిరి, ములుగు, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ లాంటి దక్షిణ తెలంగాణలో అత్యధిక మోతాదులలో వర్షపాతాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రాథమికంగా అంచనా వేసింది. ప్రభుత్వం వెంటనే సహాయక చర్యలు చేపడుతుందని, అవసరం ఉంటే మాత్రమే అవసరం నిమిత్తం మాత్రమే బయటికి రావాలని ప్రజలకు ప్రభుత్వం సూచనలు అయితే చేయడం జరిగింది. దీనిపైన తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా బయటికి వస్తారనేది ప్రభుత్వం కూడా సహాయక చర్యలు చేపట్టాలనేది కూడా ప్రాథమికంగా నిర్దేశించారు.